మొన్న నేను ఈ శారీతో ఒక వీడియో అయితే పెట్టాను కదండి. ఈ శారీ మీద వేసుకున్న Blouse చాలా బాగుంది, మగ్గం వర్క్ ఎక్కడ వేయించుకున్నావు అని ఇలా చాలా మంది కామెంట్స్లో అడిగారండి. ఈ శారీకి నేను మగ్గం వర్క్ Blouse అయితే చేయించుకోలేదు, కానీ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే చేయించానండి. ఈ Blouse కి వర్క్ నేను ఎప్పుడు చేపించే వాళ్ళ దగ్గరేనండి, దివ్య లెవెన్ సంతోష్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి అయితే చేపించాను. మనం ఎలాంటి శారీ కట్టుకున్నా Blouse వర్క్ బాగుంటే చాలా బాగా హైలైట్ అయిపోతుంది కదండి. వీళ్ళ నెంబర్ నేను స్క్రీన్ పైన ఇచ్చానండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. వీళ్ళు ఒక్క కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్కే కాదండి, మగ్గం వర్క్ కూడా చేస్తారు. కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ అయితే స్టార్టింగ్ రేట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్, మగ్గం వర్క్ అయితే ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్. మీరు ఎవరైనా వీళ్ళ దగ్గర కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్ చేయించుకోవాలి అనుకుంటే మూడు బ్లౌజెస్ చేయించుకుంటే మనకి ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్గా ఉంది. అంతేకాదండి, మన ఛానల్ నేమ్ చెప్తే మీకు ఇంకా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా వస్తుంది. వీళ్ళు విత్ వర్కే కాదండి, వీళ్ళు స్టిచ్చింగ్ కూడా చేస్తారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళ దగ్గర స్టిచ్చింగ్ కూడా చేయించుకోవచ్చు. నేను వీళ్ళ దగ్గర ప్రీవియస్గా చేయించుకున్న వర్క్ బ్లౌజెస్ కూడా మీకు చూపిస్తున్నాను. ట్రస్టెడ్ పేజ్, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది.